ఈ రోజు తెల్లవారుజాము నుండి నెల్లూరులోని పలు ప్రాంతాల్లో ఉన్న మాజీ మంత్రి నారాయణకు సంబంధించిన సన్నిహితులు, అనుచరులు, టీడీపీ ముఖ్య నేతల నివాసాలపై పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి, నెల్లూరు డీటీసీ చందర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. జిల్లా రవాణా శాఖ అధికారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నెల్లూరు జిల్లాలో సోదాలు చేపట్టామని తెలిపారు. నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ అనుబంధంగా ఇన్స్పైరా అనే సంస్థ ఉందన్నారు. ఆ కంపెనీ నారాయణ విద్యా సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుందన్నారు. 92 కొత్త బస్సుల కోసం 20 కోట్ల 80 లక్షలకు ఇన్స్పైరా సంస్థ ఆర్డర్ పెట్టిందని చెప్పారు. ఇన్వాయిస్ మాత్రం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పై తీసుకున్నారన్నారు. అయితే వాహనాలను ఇన్స్పైరా కొన్నప్పటికీ నారాయణ సంస్థలు కొన్నట్లు రవాణా శాఖకు చూపించారన్నారు. దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండిపడిందని చెప్పారు. ఈ వ్యవహారంతో సంబంధమున్న వారి ఇళ్లపైన దాడులు చేశామని చెప్పారు. ఈ దాడుల్లో 1 కోటి 81 లక్షల మేర లెక్కలలో లేని సొమ్మును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు. అనంతరం నెల్లూరు డీటీసీ మాట్లాడారు. నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుపై రిజిస్ట్రేషన్ చేసి పన్ను ఎగ్గొట్టారని, 10 కోట్ల రూపాయలు పైగా పన్ను చెల్లించాల్సి ఉందన్నారు. కానీ 22,35,000 మాత్రమే కట్టారన్నారు. నారాయణ సంస్థకు నోటీసులు ఇచ్చి వివరణ తరువాత అవసరమైతే సీజ్ చేస్తామన్నారు.
నమస్కారం. నిన్న లేట్ అవర్స్లో మనకి ఒక కంప్లైంట్ వచ్చింది డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ నుంచి. వాళ్ళకు వచ్చిన రిపోర్ట్, ఆయనకు వచ్చిన రిపోర్ట్, ట్యాక్స్ ఎవేషన్ కమిషన్ వాళ్ళు ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని మనకు ఒక రిపోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది 6th town police inspector పేరు పైన, బాలాజీనగర్ ఇన్స్పెక్టర్ పేరు పైన ఒక రిపోర్ట్ వచ్చింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ రిపోర్ట్లో నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఒక సొసైటీ ఫామ్ అయ్యి దానికి అనుబంధంగా ఇన్స్పైరా మేనేజ్మెంట్ సర్వీసెస్ అని ఒక మేనేజ్మెంట్ సర్వీస్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ఇన్స్పైరా ఏం చేస్తుందంటే నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి మేనేజీరియల్ సర్వీస్, అంటే వాళ్ళు అవుట్ సోర్సింగ్ సర్వీసెస్ అన్ని ఇన్స్పైరా చేస్తారు. దానికి సంబంధించి పేమెంట్ నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఎన్స్పైరాకి ఇస్తారు. ఇది నార్మల్గా 2013 సంవత్సరం నుంచి ఎన్స్పైరా అనే కంపెనీ ఫోర్స్లో ఉంది. దానికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి డైరెక్టర్గా, ప్రెసిడెంట్గా పునీత్ కోతప్ప అనే ఆయన ఎన్స్పైరా ప్రెసిడెంట్గా ఉన్నారు. అట్లనే నారాయణ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. నారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు డిటిసి గారు ఇచ్చిన కంప్లైంట్లో గత సంవత్సరం జూన్ నెలలో ఎన్స్పైరా కంపెనీ ఒక అగ్రిమెంట్ అయింది నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్తో. ఏమనంటే మేము 92 బస్సులు మీకు లీజుకి ఇస్తాం, రెంటల్ బేసిస్ ఇస్తాం, నెలకి ఇంత అమౌంట్ మాకు దానికి ఎవ్రీ మంత్ రెంటల్ అగ్రిమెంట్ ఒకటి అయినారు. కొత్త బస్సులు 92 బస్సులు వచ్చేసి ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ నుంచి, లేదా Tata Motors Dhanalakshmi enterprise Fortuner company నుంచి 92 బస్సులకి ఇండెంట్ పెట్టారు ఎన్స్పైరా కంపెనీ 20 కోట్ల 89 లక్షలకి. దీంట్లో 4 కోట్ల 80 లక్షలు జిఎస్టీ, 20 కోట్ల 80 లక్షలు, 4 కోట్ల 80 లక్షలు జిఎస్టీ. అయితే ఇక్కడ ఏం చేశారంటే ఆర్డర్ పెట్టింది ఎన్స్పైరా, వాళ్ళ ఓన్ అమౌంట్ నుంచి కన్సర్న్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత కానీ ఇన్వాయిస్ మాత్రం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పైన తీసుకుంటారు. దాని కింద కేర్ ఆఫ్ ఎన్స్పైరా మీకు నేను చూపిస్తాను అక్కడ ఆఫ్టర్ ఎక్స్ప్లెనేషన్ ఆ ఒరిజినల్ బిల్స్ కూడా నేను చూపిస్తాను. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ 92 బస్సులు కూడా నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి వాళ్ళ పేరు ఉన్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అప్లోడ్ చేసేటప్పుడు ఒక చిన్న ఫోర్జరీ చేసి మొత్తం నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పేరున 92 బస్సులు రిజిస్ట్రేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఎవ్రీ మంత్ అంటే అప్పటి నుంచి 2023 జూన్ నెల నుంచి ఎవ్రీ మంత్ ఎన్స్పైరాకి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి దీనికి సంబంధించి రెంట్ వెళ్తూ ఉంది. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, ఎందుకు ఇలా చేయాలా, డైరెక్ట్గా నారాయణ కంపెనీ రెండింటికి డైరెక్టర్ ఒక్కరే కదా, ప్రెసిడెంట్ ఒక్కరే కదా, ఎందుకు ఇట్లా చేశారండి? సొసైటీ యాక్ట్ ప్రకారం నేను ఒక జిఎస్టీ పే చేశాను అనుకోండి ఎవరికన్నా, అది ప్రాఫిట్ ఉండదు కాబట్టి జిఎస్టీ నేను క్లెయిమ్ చేసుకోలేను. అదే ఎన్స్పైర్ అనేది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ కంపెనీ 4 కోట్ల 80 లక్షలు ఎప్పుడైతే జిఎస్టీ కట్టిందో దాన్ని రీక్లెయిమ్ ఎట్లా చేసుకుంటుందంటే ఎవ్రీ మంత్ వీళ్ళు ట్యాక్స్ కడతారు, రెంట్ కడతారు కదా, ఆ రెంట్లో నుంచి ట్యాక్స్ రీక్లెయిమ్ చేసుకుంటారు. నారాయణకు వచ్చిందని ఇప్పుడు మళ్ళీ ఇంకొక మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఎన్స్పైరా కంపెనీ కొనిన తర్వాత నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ట్రాన్స్ఫర్ ఎందుకు అయిందనే దానిపైన. ఇప్పుడు మనకి ఏదైనా సొసైటీలో ఒక బస్సు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ నడుపుతున్నారంటే ఒక సీటుకి సంవత్సరానికి 400 కట్టాలి. క్యారీ స్టేజ్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదు ఎవరైనా రెంట్కి ఇస్తే ఒక సీటుకి కమర్షియల్ వెహికల్కి 6040 రూపాయలు కట్టాలి ఒక సీట్కి, ఏది రెండు డిస్ట్రిక్ట్స్కి అయితే. అట్లా కాకుండా స్టేట్ అంతా అయితే అండ్ డిటిసి will explain అంటే ఎంత అమౌంట్ ఆఫ్ ఫ్రాడ్ జరిగిందనే దానిపైన ఒక ఇప్పుడు మనం ఉరామత్తుగా క్యాలిక్యులేట్ చేస్తే 22 లక్షలు కట్టారు ఈ 92 బస్సులకి లాస్ట్ జూన్ నుంచి ఇప్పటి వరకు. కానీ కట్టవలసిన సుమారుగా 10 కోట్ల పైన కట్టాలి. This is the estimate. తర్వాత 3 కోట్ల 60 లక్షలకి ఏదైతే 4 కోట్ల 80 లక్షలు ఏదైతే జిఎస్టీ క్లెయిమ్ ఉందో అది కూడా ఎన్స్పైరా కంపెనీ చేసుకునింది. దీనిపైన పోలీస్ పాత్ర ఏంటంటే ఇది అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఒక ఇన్వాయిస్ తీసుకొని దాంట్లో జిఎస్టిఎన్ నెంబరు ఎన్స్పైరా వేయడం, పాన్ నంబరు నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వేయడం, తర్వాత ఎప్పుడైతే ఆర్టీఓకి అప్లోడ్ చేసేటప్పుడు దీన్ని మాస్క్ చేశారు, అంటే ఒక పేపర్ కనిపించి ఎన్స్పైరా ఫీల్డ్లో లేకుండా మొత్తం ఇది నారాయణ చేసినట్టు, నారాయణ కొన్నట్టు, నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కొన్నట్టు దాన్ని అప్లోడ్ చేశారు. Now this is the forged document. దీనికి ఇంకోటి ఏంటంటే రెండు ఇన్స్టిట్యూషన్స్, నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అట్లాగే Enspira, both are headed by Puneeth Kothappa.
Who is brother in, I mean son in law of Shri Ponguru Narayana garu. ఇది this is the broad outcome of ఇది. దీని బేస్ పైన మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే we made some certain searches from today morning who are all the connected people, auditor కావచ్చు, ఇట్లాంటి కనెక్టెడ్ పీపుల్ అందరితో we made certain searches and found around 1 కోటి 81 లక్షలు అన్అకౌంటెడ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఈ 1 కోటి 81 లక్షలు we are sending to income tax department. ఫర్దర్గా దీనిపైన we are will just మనం ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేయడం జరిగింది. ఇది ఏమన్నా ఈ క్యాష్కి వాళ్ళు అకౌంట్ ఫర్ చేసుకొని ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి they can reclaim it, or else income tax will take the due course of action దానిపైన. బట్ ఈ కేసు పైన వచ్చేటప్పటికి we are thoroughly investigating it. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ first you see the first invoice. ఇది చూడండి. ఈ ఇన్వాయిస్లో ఇది ఎన్స్పైరా కంపెనీ. పైకి కొంచెం పైన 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 కమ్ డౌన్. యా, ధనలక్ష్మి ఆటో ఏజెన్సీతో ఇన్ ట్యాక్స్ ఇన్వాయిస్ అయింది. అక్కడ చూడండి, జిఎస్టీ పాన్, జిఎస్టీ నెంబర్ ఒక నెంబర్ కనిపిస్తుందా మీకు? 37AAEC3984D అనేది అక్కడ ఉంది కదా. అది ఇన్స్పైరాకి సంబంధించిన జిఎస్టీఎన్ నెంబర్. పైన ఉండేది నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన పాన్ నెంబర్. నెక్స్ట్ ఇదే ఏం చేస్తారంటే ఆర్టీఓ ఆఫీస్కి అప్లోడ్ చేసేటప్పుడు ఏం చేస్తారు? నెక్స్ట్ స్లైడ్ చూపించండి. యా, you see this. ఇదే అప్లోడ్ చేశారు. మీకు అది కొంచెం అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ మేము డౌన్లోడ్ చేసాం. అక్కడ చూడండి, ఆ జిఎస్టీ దగ్గర ఖాళీ పెట్టారు, పేపర్ అంటించి అది అక్కడ ఖాళీ పెట్టారు. Same document, everything is same. అక్కడ ఖాళీ పెట్టారు, ఎందుకంటే టు ఎవేడ్ ట్యాక్స్. ఇది పోలీస్ పాత్ర ఏంటంటే ఈ ట్యాక్స్ ఎవేషన్ కాదు, forged document, document is being forged. దాంట్లో ఇది జిఎస్టీఎన్ ఉంది, దీంట్లో జిఎస్టీఎన్ లేదు, ఎందుకంటే ఇది టు ఎవేడ్ ట్యాక్స్. మిగతా అంతా సేమే, tax invoice is same, everything, vehicle number is same, chassis number, everything is same. So దీనిపైన 92 వెహికల్స్కి, ఇది మనం ఒక ఎగ్జాంపుల్ చూపించాను, ఇట్లా 92 వెహికల్స్కి చేశారు, అన్ని వెహికల్స్కి ఇట్లా చేశారు. సో దీనిపైన తర్వాత ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత it came to DTC and DTC గారి కంప్లైంట్ మేరకు పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. దీంట్లో ప్రస్తుతానికి ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళ ఎవరెవరు చేశారు ఈ పని, అదంతా కూడా మనం తరోగా ఎగ్జామిన్ చేసి will finalize the case.
ఈ State DRI and Direct Revenue Intelligence వారు చేసినటువంటి సోదాల్లో ఈ మిస్ మ్యాచ్ ఆఫ్ ట్యాక్స్ evasion అనేది కనుక్కోవటం జరిగింది. దాన్ని వారు మన 2వ తారీఖు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి పై అధికారులు నాకు ఆదేశాలు ఇవ్వటం మూలాన ఆ యొక్క రిపోర్ట్ బేసిస్ మీద మేము వెరిఫై చేసి చూడగా ఈ 92 వాహనాలు అంటే ఫస్ట్ కొన్న వ్యక్తి అతనికి ఎటువంటి స్కూల్స్ కానీ ఏమీ లేవు, ఆయన డైరెక్ట్గా కొనటం జరిగింది. కానీ సొసైటీ యాక్ట్లో ఉండి సొసైటీ కింద రిజిస్టర్ అయితే ట్యాక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ఆ ట్యాక్స్ మనం సీట్ ప్రకారంగా అని చెప్పలేము, బండి యొక్క అన్లాడన్ వెయిట్ని బట్టి ఆ ట్యాక్స్ ఉంటుంది స్కూల్ బస్సులకి. అంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇప్పుడు 43 సీట్ల బండి ఉంది దీంట్లో ఒకటి, దానికి 4300 కట్టున్నారు అంటే 3 నెలలకి. అంటే మనం డ్రైవర్ ఒకటి తీసేసి 42 సీట్ల కనుక మనకు చూస్తే 102 రూపాయలు అలా వస్తుందన్నమాట క్వార్టర్కి. వేరాజ్ ఇది సొసైటీ యాక్ట్లో లేకుండా అతను ఓన్గా కొన్న బిజినెస్ మ్యాన్ కొన్నప్పుడు ఇది దాని పర్మిట్ కండిషన్ చూస్తే ఆల్ ఆంధ్రాకు ఉంది కాబట్టి ఆల్ ఆంధ్రాకు చూసినప్పుడు దానికి ఒక క్వార్టర్కే ఇందాక 102 రూపాయలు సొసైటీ కింద రిజిస్టర్ అయితే స్కూల్ కింద ఎలా చెప్పానో ఈ రకంగా అది కానప్పుడు ఎవరన్నా బండి తీసుకొని హైర్కి పెట్టినా కానీ స్టేట్ మొత్తం తిరిగేటప్పుడు దాన్ని కాంట్రాక్ట్ క్యారేజ్ అని చెప్పి మనం అంటాం. దానికి 3820 రూపాయలు పర్ సీటు పర్ క్వార్టర్ వస్తుంది. ఈ లెక్కన మనం ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్లో నైట్ నుంచి చూస్తే మనకు 84 అంటే ఈ 92 వెహికల్లో 84 వెహికల్స్ గాను ఇప్పుడు దాకా మొత్తం వాళ్ళు కట్టాల్సింది 10 కోట్ల 32 లక్షల చిలుకు కట్టాల్సి ఉంటే వాళ్ళు కట్టింది కేవలం 22,35,000 మాత్రం కట్టారు. అంటే రిమైనింగ్ 10 కోట్ల 10 లక్షలు అనేది ట్యాక్స్ ఎవేజన్ జరిగిందండి ఇందులో. దీనిపైన ఫర్దర్ చర్యలు తీసుకుంటాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.